Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఢిల్లీలో ట్రాక్టర్ ర్యాలీ నిర్వహిస్తున్న రైతులపై నరేంద్ర మోడీ ప్రభుత్వ దాడిని ఖండిస్తూ నల్ల జెండాలతో నిరసన. ఈ నెల పదహారున దేశవ్యాప్తంగా జరిగే గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. రైతులకు నష్టం చేసే మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలని, ముఖం వేసిన కేంద్ర బలగాలను వెనక్కు పంపాలని కోరుతూ చలో ఢిల్లీలో చేపట్టిన రైతులపై ఢిల్లీలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన దాడిని ఖండిస్తూ పాల్వంచలోని నటరాజ్ సెంటర్, ఇందిరానగర్ సెంటర్లలో నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. అనంతరం భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా ఉపాధ్యక్షులు గౌని నాగేశ్వరరావు అన్నారు. చలో ఢిల్లీ చేపట్టిన రైతులను దేశ రాజధానికి పోనివ్వకుండా రైతులపై నీటి ఫిరంగులు, బసవ వాయుగోళాలు, బారిగేట్లు, రోడ్లకు అడ్డంగా పిల్లర్లు వేసి వారిపై దాడి చేశారని, వందలాది రైతులు వాటిని ఛేదించి శోధించి ఢిల్లీకి చేరుకున్నారని వారన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చేది న్యాయంగా విశ్వగురు, ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా వంటి మోసపూరిత నినాదాలు ఇచ్చి.
ప్రియమైన పాల్వంచ ప్రజలారా, నిన్న శాంతియుతంగా ట్రాక్టర్లతోటి ర్యాలీ చేస్తున్నటువంటి పంజాబ్, హర్యానా లాంటి రైతుల ట్రాక్టర్ ర్యాలీని అడ్డుకొని మొత్తం పోనివ్వకుండా, ఢిల్లీ మెట్టుకు రానివ్వకుండా కేంద్ర ప్రభుత్వాలు మొత్తం కూడా బలగాలను చుట్టుముట్టి రానివ్వకుండా కంచెలతోటి, ఫైర్ గ్లాస్ దాడులతోటి చేసి లాఠీ చార్జీలు చేసి రైతులను తీవ్రంగా హింసించినటువంటి పరిస్థితి ఉంది. ఈ డెబ్బై ఐదవ స్వతంత్ర భారతదేశంలో భారత రాజ్యాంగం రాసిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల్ని కాపాడేందుకు కార్మికులు, మేధావులు అందరూ కూడా నోళ్ళిప్పాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తా ఉన్నాం. రైతు రైతులకు వచ్చినటువంటి మూడు నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకించాలని, అలాగే నలభై నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగానే రైతులు ఢిల్లీలు వెళ్తా ఉంటే రానివ్వకుండా నరేంద్ర మోడీ ప్రభుత్వం వినాయుతంగా, పైశాచికంగా దాడులు చేయడం మొదలుపెట్టింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, అఖిల భారత రైతు కూలీ సంఘం, ఏ ఏకేఎంఎస్, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది.